హాయ్ అండి, welcome to Bhimavaram Vantalu. ఈరోజు మన రెసిపీ తిరుపతి లడ్డు అండి. పర్ఫెక్ట్ కొలతలతో చేయండి, చక్కగా వే ఫ్రెష్గా తిరుపతి కొండ మీద తిన్నట్టే ఉంటుంది లడ్డు. ముందుగా ఒక కప్ శనగపిండి తీసుకున్నాను. దాంట్లో చిటికెడు ఉప్పేసి పాలు పోసి, పచ్చిపాలు అండి, పచ్చిపాలు పోసి ఉండలు లేకుండా కొంచెం జారుగా కలుపుకోవాలి. బజ్జీ పిండి కన్నా కొంచెం జారు ఉండాలని చూసారు కదా. దీంట్లో ఒక కప్పు సగం పంచదార, సగం బెల్లం తీసుకున్నాను. హాఫ్ కప్ వాటర్ వేసి తీగపాకం, లైట్ తీగపాకం, గులాబ్ జామ్ పాకం రానివ్వాలండి. అది ఆ పక్కన అలా వస్తుంటే మనం ఈ లోపల వేడివేడి నూనెలో బూందీ దూసేసుకుందాం. ఈ బూందీ మనకి డార్క్ గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి. అలా మొత్తం వాయిలన్నీ వేసుకున్నాక కొంచెం దంచుకోవాలి. మొత్తం స్మాష్ చేయకూడదండి, లైట్ లైట్గా దంచుకుని దాంట్లో తగినన్ని యాలకులు, డ్రై ఫ్రూట్స్, బాదము, కిస్మిస్, జీడిపప్పు వేసుకుని అవి కూడా నేను ముందు నేతిలో వేపించేసాను. కొంచెం నెయ్యి వేసుకోండి. దీంట్లో స్పెషల్ ఏంటి అంటే కొంచెం పచ్చకర్పూరం, ఒక చిటికెడు పచ్చకర్పూరం బాగా నలిపేసి వేసుకుని ఈ పాకాన్ని పోసేసి ఒక పావు గంట సేపు కలిపేసి పక్కన పెట్టేసేయండి. పాకం బాగా పీల్చుకుంటుంది. వెంటనే కొంచెం జారుగా కనిపిస్తుంది కానీ ఓ పావు గంటలో మొత్తం పీల్చేసుకుంటుందండి. ఉండ చుట్టేటప్పుడు కొంచెం జారుగా ఉంటుంది. మీరు చూసినట్లయితే కాసేపటికి ఉండ చుట్టిన ఫిఫ్టీన్ మినిట్స్కి చక్కగా బీసిపోతుంది ఉండ. పైన అంతా కొంచెం గట్టిగా, లోపల జ్యూసీగా, చాలా టేస్టీగా ఉంటుంది. మీలో ఎంతమందికి తిరుపతి లడ్డు అంటే ఇష్టమో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.